BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరులో ఘనంగా బుట్టా రేణుక యాభై మూడవ జన్మదిన వేడుకలు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్, మాజీ పార్లమెంట్ సభ్యురాలు బుట్టా రేణుక యాభై మూడవ జన్మదిన వేడుకలు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని అధ్యక్షులు కామర్తి నాగేశప్ప నేతృత్వంలో మున్సిపల్ చైర్మన్ రఘు, డాక్టర్ రాష్ట్ర సాంస్కృతిక విభాగ ప్రధాన కార్యదర్శి రాజారత్నం, రాష్ట్ర చేనేత విభాగ ప్రధాన కార్యదర్శి మాచాని వెంకటేష్, మున్సిపల్ వైస్ చైర్మన్, నియోజకవర్గ యువజన అధ్యక్షులు డి నజీర్ అహ్మద్, జిల్లా నేతల విభాగ అధ్యక్షుడు ఎంకే శివప్రసాద్, జిల్లా అధికార ప్రతినిధి కదిరికోట సునీల్ కుమార్, పట్టణ ఉపాధ్యక్షుడు బజారిరెడ్డి, ఇరవై రెండవ వార్డు కౌన్సిలర్ డిష్ కేశవరెడ్డి, పట్టణ సీనియర్ నాయకులు పాలా శ్రీనివాసరెడ్డి, పట్టణ యువ నాయకులు వెంకటాపురం రాజు, పట్టణ ప్రధాన కార్యదర్శి కారే రాము, పట్టణ కార్యదర్శులు జెరుబండ రఘువీర, కోట గణేష్, పట్టణ కార్యవర్గ సభ్యులు చంద్రశేఖర్, బుట్టా ఈరన్న, నాయకులు కనిగే నాగరాజు, మహేష్ హాజరై వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. అనంతరం నాయకులు, కార్యకర్తలు మిఠాయిలు పంచుకుని ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ బుట్టా రేణుక సేవా తపనతో ముందడుగు వేసే నాయకురాలని, సామాజిక న్యాయంపై స్థిరమైన నమ్మకంతో పేదలకు అండగా నిలిచే మానవతా మూర్తి అని ప్రశంసించారు. జన్మదిన వేడుకలను ఒక సామాజిక సేవా వేదికగా మలుస్తూ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, పాలు, బ్రెడ్ పంపిణీ చేశారు. అనంతరం అనాథాశ్రమానికి సందర్శించి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం ద్వారా ఆ విధంగా పుట్టినరోజును ప్రజాసేవ దినంగా మార్చారు. బుట్టా రేణుక జన్మదిన సందర్భంగా శ్రీ శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
సభాముఖంగా నన్ను రాష్ట్ర సాంస్కృతిక విభాగం ప్రధాన కార్యదర్శిగా నియమించింది మేడం గారు. నాకు చాలా సంతోషమైంది. కాబట్టి ఆమె వీళ్ళు తక్కువ వీళ్ళు ఎక్కువ అనేటువంటి భావన ఆమె దగ్గర లేదు. అందరినీ కలుపుకునేటువంటి మనసు.
వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి బుట్టా రేణుకమ్మ గారికి మొట్టమొదటిగా మా మన పార్టీ కార్యాలయం తరఫున, అదేవిధంగా నాయకులందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు మరి బుట్టా రేణుకమ్మ గారి యాభై మూడవ జన్మదినం సందర్భంగా ఈరోజు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పట్టణ కార్యాలయం నందు మరి ఈరోజు పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా వార్డు ఇన్ఛార్జీలు అందరూ ఘనంగా ఏర్పాటు చేసుకోవడము చాలా సంతోషం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే బుట్టా రేణుకమ్మ గారు లాంటి నాయకులు కొంతమందే ఈ భూమి మీద పుడతారని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇలాంటి అమ్మవారు రాజకీయంలోకి రావడం వలన మనం చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు మరి భ్రష్టు పట్టినటువంటి ఈ యొక్క రాజకీయాల్లో మరి రాజకీయం అంటే ఏంటి అనే దానికి నిర్వచనము తెలియజేస్తున్నటువంటి వ్యక్తి ఎవరైనా
జన్మదిన సందర్భంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం ముందు జన్మదిన కార్యక్రమాలు విజయవంతంగా చేసుకోవడం జరిగింది.
అన్న నమస్తే. ఈడ పాత ఆఫీస్ కాడ
పార్టీ శ్రేణులందరూ కలిసి ఆమెకి ఆయురారోగ్యాలతో పాటు రాజకీయ పదవులు అయితేనేమి ఇంకా ముందు ముందు పెద్ద ఎత్తున మంచి పదవులు కొనసాగాలని చెప్పి, ఆ దేవుడు ఆమెకి అన్ని రకాలుగా సహకరించాలని చెప్పి, పైకి రావాలని చెప్పి కోరుకుంటూ.
అందరూ వచ్చారు టౌన్లో. లేదా రఘు సారు, నాగేశప్ప, మేము అంతా.
ఇన్ఛార్జ్ మాజీ ఎంపీ బుట్టా రేణుకమ్మ గారి యాభై మూడవ జన్మదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జన్మదిన శుభాకాంక్ష జన్మదిన సందర్భంగా మేడం గారికి జన్మదిన సందర్భంగా మేము అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లో చేస్తున్నాము. అందులో భాగంగానే ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్లకు, రోగులకు బ్రెడ్, పాలు ఇవ్వడము, అలాగే అనాథ శరణాలయంలో అన్నదాన కార్యక్రమం, ఇటువంటి అనేక కార్యక్రమాలు ఆమె జన్మదిన సందర్భంగా చేస్తున్నాము. ఈ మేడము ఈ బర్త్డే సందర్భంగా ఆమెకు రాజకీయంగా ఎంతో ఉన్నతంగా ఎదగాలని, అలాగే ప్రతిపక్షంలో ఉన్న ప్రభుత్వం తరఫున, ప్రజల తరఫున వాయిస్ వినిపిస్తుంది కాబట్టి మనమందరము వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున, అలాగే ఎమ్మిగనూరు ప్రజల తరఫున రాబోయే ఎలక్షన్లో మేడం గారికి మద్దతుగా నిలబడి ఆమెను ఎమ్మెల్యేగా చేసుకోవడం మన కర్తవ్యంగా భావిస్తున్నాం.
వర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక మేడం గారి పుట్టినరోజు సందర్భంగా ముందుగా మేడం గారికి మా తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. బుట్టా రేణుక మేడం గారికి బుట్టా రేణుక మేడం గారు ఆరు ఆరోగ్య ఆరోగ్యాలతో, ఐశ్వర్యాలతో, సంతోషాలతో ఉండాలని ఆ దేవుని సాక్షిగా మేడం మేము కోరుకుంటున్నాం. కాబట్టి బుట్టా రేణుక మేడం గారు రాబోయే ఎలక్షన్స్లో కూడా మేడంని ఓటమిని తట్టుకొని ఈరోజు మన ప్రతిపక్ష పాత్ర దృఢంగా బలంగా వినిపిస్తున్నారు. కాబట్టి ఆమెకు అందరూ తోడై నీడై ప్రజలు, ఎమ్మిగనూరు నియోజక ప్రజలు అండ దండతో ఉండి రాబోయే ఎలక్షన్స్లో మేడం గారిని గెలిపించుకొని ఆమెను మినిస్టర్గా చూస్తామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. అనాథాశ్రమంలో ఉన్నటువంటి వాళ్ళకి అన్నదాన కార్యక్రమం అయితేనేమి, హాస్పిటల్లో రోగులు ఉండే వాళ్ళకి పూలు, పాలు, పండ్లు, బ్రెడ్లు అవన్నీ ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఇలాగే మా వార్డుల్లో ప్రతి వార్డులో కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మేడం గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.